అస్సలాము అలైకుం. Hi friends, welcome back to our channel software Sunny vlogs. Ongole మరియు నెల్లూరు జిల్లాల నిజాముద్దీన్ tabligh ijtema అయితే జనవరి తొమ్మిది, పది, పదకొండవ తేదీన మన ఒంగోలులో జరిగింది. ఈ మూడు రోజుల ఇస్తిమాని చూడడానికి దాదాపుగా తొంభై వేల నుంచి లక్ష మంది పైన జనాలు వచ్చారు. మీరే చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ. ఈ ijtima ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. నిజంగా ఇంతమందిని ఒకేసారి ఒకే చోట చూడడం వల్ల నాకే షాక్ వేసింది, ఏంది ఇంతమంది ఉన్నారా అని. ఈ ఇస్తిమాలో ఎలాంటి ఆటంకములు కలగకుండా సహాయ సహకారాలను ఇచ్చిన పోలీస్ సిబ్బందికి ధన్యవాదములు. ఈ మూడు రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ijtima అంగరంగ వైభవంగా జరిగింది. చూడడానికి కనుల విందుగా అనిపించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇన్స్టాలో ఉన్న మన ఛానల్ పేజ్ ని కూడా ఫాలో అవ్వండి. ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో మీ జిల్లాల్లో కూడా ఇలాంటి ఇస్తిమాలు జరిగితే వెళ్ళి పాల్గొనండి. ఎందుకంటే ఇలాంటి ఇస్తిమాలకు వెళ్ళడం వల్ల మనకు తెలియని విషయాలు మనం తెలుసుకోవచ్చు. చివరి రోజున జరిగే దువాలో అయితే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి కోరుకుంటారు. Friends, please do subscribe software Sunny vlogs. Thank you.